ఏడుకొండలవాడు కుబేరుడి దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో తెలుసా? దానికి సాక్షులెవరో తెలుసా? పద్మావతీదేవితో పెళ్లి ఖర్చులకు చాలా డబ్బులు కావాల్సి వస్తుంది. వెంటనే శివుణ్ణి సలహా అడుగుతాడు. శ్రీనివాసుడు మాటలు విన్న శివుడు, నాకు కుబేరుడనే అపర ధనవంతుడున్నాడు, అతన్ని పిలిచి నీకు అప్పివ్వమని చెప్తాను అని చెప్పి కుబేరుడిని పిలిపిస్తాడు. శివుడు కుబేరుడికి జరిగింది మొత్తం చెప్పి అప్పివ్వమంటాడు. కుబేరుడు సరే అని చెప్పి, ఇది కలియుగం కాబట్టి వడ్డీ తీసుకుంటా అని చెప్తాడు. అది విన్న శ్రీనివాసుడు, యుగధర్మం ఎవరైనా పాటించవలసిందే, అసలుతో పాటు వడ్డీ కూడా కట్టేస్తా అని చెప్తాడు. రుణగ్రహీ శ్రీనివాస, రుణదాత ధనీశ్వర, రుణ ఉద్దేశం శ్రీనివాస పద్మావతి వివాహం కొరకు అనే ఒప్పందపత్రం రాసుకుని అశ్వంతవృక్షం కింద పద్నాలుగు లక్షల రామముద్ర బంగారు కాసులను ప్రతి వంద కాసులకు ఒక కాసు వడ్డీ చొప్పున కలియుగాంతం వరకు అసలిచ్చేటట్టు అగ్రిమెంట్ చేసుకుంటారు. కుబేరుడు ఒప్పందపత్రం ఒకటే సరిపోదు, సాక్షులు కూడా ఉండాలి అనంటాడు. ముక్కోటి దేవతలు చూస్తుండగా బ్రహ్మదేవుడు, శివుడు అశ్వంతవృక్షం సాక్షి సంతకాలు పెడతారు. దేవతల అందరి సమక్షంలో కుబేరుడు శ్రీనివాసుడికి పద్నాలుగు లక్షల రామముద్ర బంగారు కాసులను అప్పుగా ఇస్తాడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share, comment and subscribe.